రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతుందని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గుండు సుధారాణి అన్నారు. తెలంగాణ రాష్ట్ర 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణలో జాతీయ జెండాను ఎగురవేసిన గుండు సుధారాణి రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వం ఏర్పడి 20 నెలల్లోనే రాష్ట్రాన్ని అనేక రంగాల అభివృద్ధి పరచడంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం సఫలమైందని, అందులో భాగంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధికి 4,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని, ఇప్పటివరకు ఏ ప్రభుత్వం చేయలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని, ప్రజలకు ఇచ్చిన హామీలో ఇప్పటి వరకు చాలా హామీలను అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇది రెండవ ఆవిర్భావ వేడుకలు అని, 20 నెలల్లోనే రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లిన ఘనత మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డికే దక్కుతుందని గుండు సుధారాణి అన్నారు.
ప్రతి నగరం కూడా పరిశుభ్రంగా, పచ్చదనంగా, అదేవిధంగా అన్ని విధాల సౌకర్యాలతోటి ఈ 100 రోజుల ప్రోగ్రాంని మన warangal నగరానికి ఇచ్చి warangal నగరం 100 రోజుల్లో ఒక షెడ్యూల్తో ముందుకు పోవాలని, అది తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు లాంచింగ్ చేసుకోవాలని వారి ఆదేశం మేరకు ఈ రోజు ఈ లాంచింగ్ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. ఈ 100 రోజుల ప్రోగ్రాం అనేది మనం నిత్యం కూడా ప్రజలలో కార్పొరేషన్ ద్వారా అనేక మౌలిక సదుపాయాలను అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ 100 డేస్ అనేది ఒక షెడ్యూల్ లాగా ఇచ్చి దాన్ని వన మహోత్సవం కార్యక్రమం అంటే చెట్లు నాటే కార్యక్రమాన్ని, నగరాన్ని పచ్చదనంగా ఉండే విధంగా కార్యక్రమం, అదేవిధంగా మనం తీసుకునేటువంటి ట్యాక్స్ ఏదైతే ఉందో భువన్ సర్వే ద్వారా ట్యాక్స్ పేమెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా warangal వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని డీసిల్టేషన్ కార్యక్రమం అన్నది కూడా కంటిన్యూస్గా 100 డేస్ చేసుకొని నగరం అంతా కూడా ముంపుకు గురి కాకుండా ఉండే కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీంతో పాటు వర్షాకాలంలో జబ్బులు రాకుండా మనము మలేరియా డిపార్ట్మెంట్తో కానీ మొత్తం కూడా ఫాగింగ్ కానీ అవన్నీ చేసుకునే కార్యక్రమం తీసుకున్నాం. దీంతో ఇంకా జంక్షన్ల అభివృద్ధి, ఏదైనా ఒక జంక్షన్ అభివృద్ధి చేయాలనే ఒక కార్యక్రమం, అంటే కంటిన్యూస్ లో ఇదొకటి కూడా. దాంతో పాటు ఒక పార్కును కూడా వారం రోజులలోనే డెవలప్ చేసుకొని మనం ఓపెన్ చేసుకోవాలని అదొక కార్యక్రమం తీసుకున్నాం. ఇవన్నిటితో పాటు కార్యక్రమాలన్నీ నిరంతరం జరుగుతున్నా కానీ ఇవన్నీ చేయాలన్న ఒక ఆలోచనతోటి మనం ఈ 100 రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ కావాలని డిపార్ట్మెంట్తో పాటు మన గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా వారి వారి డివిజన్లలో సమన్వయంతో కనుక చేసినట్టయితే ఈ 100 రోజులలో మనం ఒక మంచిగా warangal నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్ అంటే స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాము. దీన్ని అన్నిట్లో కూడా మనం ముందుకు సాగాలి. ఏ కార్యక్రమమైనా ప్రజల భాగస్వామ్యం అవసరం. అలాంటి భాగస్వామ్యం ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా గౌరవ అధికారులు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్స్, గౌరవ ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా దీంట్లో సమన్వయంతో మా గౌరవ నగర కమిషనర్ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో ముందుకు సాగాలని, ఈ 100 రోజుల కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని ఈ వేదిక ద్వారా కోరుకుంటూ అందరికీ మరోసారి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.